Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం Munaga Chettu యొక్క ప్రాముఖ్యత మరియు ఉపయోగాల గురించి తెలుసుకుందాం. మునగ చెట్టును దాదాపు అందరం చూసే ఉంటాం. ముఖ్యంగా పల్లెటూళ్ళలో తోటల్లో కానీ ఇంటి ముందు కానీ మునగ చెట్లను పెట్టుకుంటూ ఉంటారు. ఈ మునగ చెట్టు యొక్క శాస్త్రీయ నామం మొరింగా ఒలీఫెరా. ఇది మొరింగేసి కుటుంబానికి చెందింది. మునగ చెట్లు దాదాపు పదిహేను మీటర్ల వరకు ఎత్తు పెరగగలవు. మునగ చెట్లు ఉష్ణ ప్రాంతాలలో ఎక్కువగా పెరుగుతుంటాయి. ఇసుక నేలల్లో మునగ చెట్లు బాగా పెరుగుతాయి. మునగ చెట్టు యొక్క ఆకులు, పువ్వులు, కాండం, వేళ్ళు ఆయుర్వేదంలో ఎంతగానో ఉపయోగిస్తూ ఉంటారు. మునగ చెట్టు యొక్క ఉపయోగాల్ని తెలుసుకుందాం. కొన్ని స్వచ్ఛమైన మునగాకుల్ని తీసుకుని వాటిని బాగా దంచి లేదా గ్రైండ్ చేసి ఆ రసాన్ని బయటకు తీయాలి. ఆ ఒక గ్లాసు రసాన్ని ఒక పెనంపై వేసి బాగా మరిగించాలి. ఆ గ్లాసు రసం కాస్త అర గ్లాసు అయ్యేంత వరకు మరిగిన తర్వాత ఆ రసాన్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు నిండా ఆవు పాలు తీసుకుని అందులో రెండు స్పూన్ల ఈ రసాన్ని వేసుకుని చిన్నపిల్లలకు తాపిస్తున్నట్లయితే చిన్నపిల్లల్లో కండరాల ఎదుగుదల బాగుంటుంది. ఎముకలు చాలా గట్టిగా తయారవుతాయి. అంతేకాకుండా శరీర ఆకృతి బాగుంటుంది. అధిక రక్తపోటుతో బాధపడే వాళ్ళు మునగాకుల్ని తీసుకుని నీడలో ఆరబెట్టి దంచి చూర్ణంలాగా చేసుకోవాలి. ఈ చూర్ణం ప్రతిరోజు ఒక గ్లాసుడు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ కలుపుకొని తాగుతున్నట్లయితే రక్తపోటు అదుపులో ఉంటుంది. గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులు ప్రతిరోజు ఈ మునగాకుల రసాన్ని ఒక స్పూనెడు ఒక గ్లాసుడు పాలలో కలుపుకొని తాగుతున్నట్లయితే వాళ్ళలో రక్తహీనత తగ్గుతుంది. గర్భిణీ స్త్రీలలో కాల్షియం లోపాలు తగ్గిపోతాయి. కడుపులో ఉన్న బేబీ బరువు పెరుగుతారు. వేసవికాలంలో విరేచనాల సమస్యతో బాధపడే వాళ్ళు ఒక స్పూనెడు మునగాకు రసం తీసుకుని ఒక స్పూనెడు తేనె కలుపుకొని విరేచనాలు ఉన్న సమయంలో తీసుకుంటున్నట్లయితే విరేచనాలు తగ్గిపోతాయి. మునగ పువ్వుల్ని ఒక గుప్పెడు తీసుకుని పాలలో వేసి బాగా మరిగించాలి. ఇప్పుడు వడగట్టుకొని ఆ పాలను తాగుతున్నట్లయితే మూత్ర సంబంధమైన అన్ని వ్యాధులు తొలగిపోతాయి. అంతేకాకుండా మగవారు దీనిని అంటే ఈ పాలను రాత్రి పడుకునే ముందు సేవిస్తున్నట్లయితే వాళ్ళకి ఎంతో బలం చేకూరుతుంది. గజ్జి, తామర, దురద మిమ్మల్ని తరచూ వేధిస్తున్నట్లయితే మునగ చెట్టు యొక్క బెరడుని తీసుకొచ్చి పచ్చిగా ఉన్నప్పుడే దంచి లేపనంలాగా చేసుకోవాలి. ఈ లేపనాన్ని ఎక్కడైతే దురద ఉందో, ఎక్కడైతే గజ్జి ఉందో ఆ ప్రాంతంలో పైపూతగా పూసినట్లయితే గజ్జి, తామర, చర్మ వ్యాధులన్నీ పూర్తిగా తగ్గిపోతాయి.
మొలల వ్యాధితో బాధపడే వాళ్ళు మునగాకుల రసంలో కొద్దిగా నిమ్మరసం కలిపి పరిగడుపున కొద్దిగా తాగి తరువాత ఒక గ్లాసుడు మజ్జిగ తాగుతున్నట్లయితే మొలల వ్యాధి తగ్గిపోతుంది. మునగాకు రసంలో కొద్దిగా సైంధవ లవణం కలిపి అవసరాన్ని బట్టి రోజుకు ఒకటి లేదా రెండు సార్లు సేవిస్తున్నట్లయితే అతిమూత్ర వ్యాధి తగ్గిపోతుంది. చెవి దురద, చెవిపోటు సమస్యతో బాధపడే వాళ్ళు తాజా మునగాకుల్ని తీసుకుని దంచి అందులోంచి రసాన్ని బయటకు తీయాలి. ఇప్పుడు ఆ రసాన్ని ఎవరైతే చెవిపోటు సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళ చెవిలో రెండు లేదా మూడు చుక్కలు వేసి పడుకోబెట్టినట్లయితే చెవిపోటు తగ్గిపోతుంది, చెవి దురద కూడా తగ్గిపోతుంది. బాగా ముదిరిన మునగాకుల్ని తీసుకుని కూరలాగా వండుకుని తింటున్నట్లయితే రక్తహీనత తగ్గిపోతుంది, రక్తం బాగా వృద్ధి చెందుతుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు వేధిస్తున్నట్లయితే కొద్దిగా మునగాకు రసం తీసుకుని అందులో కొద్దిగా తేనె, కొద్దిగా నిమ్మరసం కలిపి పేస్ట్ లాగా చేసి ముఖానికి అప్లై చేయాలి. పదిహేను నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేస్తే ముఖంపై ఉన్న మచ్చలు మరియు మొటిమలు పూర్తిగా తగ్గిపోతాయి. చుండ్రు సమస్యతో బాధపడే వాళ్ళు మునగాకుని తీసుకొచ్చి దంచి రసం తీయాలి. ఆ రసాన్ని తలకి కుదుళ్ళ వరకు బాగా అప్లై చేయాలి. తర్వాత కుంకుడుకాయతో స్నానం చేస్తున్నట్లయితే చుండ్రు పూర్తిగా తగ్గిపోయి వెంట్రుకలు ఎంతో బలంగా తయారవుతాయి. బాగా ముదిరిన మునగాకుల్ని తీసుకొని కచ్చాపచ్చాగా దంచి నీటిలో వేసి బాగా మరగనివ్వాలి. తర్వాత వడగట్టుకొని ఆ నీటిలో కొద్దిగా సొంటిని కలిపి ఎవరికైతే మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నాయో వాళ్ళకు తాగిపిస్తున్నట్లయితే మోకాల నొప్పులు మరియు కీళ్ళ నొప్పులు అన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా Munaga Chettu యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.